Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి టొమాటో నిల్వ పచ్చడి అండి. అందరూ టొమాటో నిల్వ పచ్చడి అంటే చాలా ఇష్టపడతారు. మామూలు పికిల్స్ కన్నా కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. కానీ ఇది పికిల్ చేయడం చాలా కష్టం అని అనుకుంటూ ఉంటారు. కానీ నేను చూపించే కొలతలతో ఎప్పుడు ఈ టొమాటో నిల్వ పచ్చడి చేయని వాళ్ళు సైతం చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. అంత పక్కా కొలతలతో నేను ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. చూడండి, నాకైతే చాలా బాగా కుదిరింది. ఆ రెసిపీని మీకు కూడా షేర్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలను తీసుకున్నాను. నాకు ఇక్కడ ఒక ఎనిమిది వరకు టమాటాలు వచ్చాయి, మీడియం సైజు. ఇలా రెడ్గా ఉండాలి, అలా అని రెడ్గా మెత్తగా ఉండకూడదు, రెడ్గా గట్టిగా ఉండాలి. వీటిని కడిగి ఇలా క్లాత్తో తుడిచి రెడీగా తీసుకోవాలి. అన్నింటిని కూడా తడి ఏమాత్రం ఉండకూడదు. అలా తుడిచిన తర్వాత ఇక్కడ చూస్తున్న విధంగా టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా మనం తీసుకున్న అన్ని ముక్కలు కూడా నాకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని ముక్కలు అనేవి వచ్చాయి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న టొమాటో ముక్కలను పూర్తిగా అందులో యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మెత్తగా మగ్గనివ్వాలి. ఏమాత్రం హై ఫ్లేమ్లో ఉంచకూడదు. ఇక్కడ తీసుకున్న నాకు హాఫ్ కేజీ టమాటాలకు ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని అయితే తీసుకున్నాను. ఇక్కడ మీకు అప్రాక్సిమేట్గా చెప్పాలంటే మన వేళ్ళతో ఒత్తిపట్టి తీసుకుంటే పెద్ద నిమ్మకాయ సైజులో ఉంటుందండి. ఏమాత్రం పెక్కు నార లేకుండా చూసుకొని మనం వేసుకున్న టమాటాలలోనే ఈ చింతపండును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూతని తీస్తూ ఇలా బాగా మిక్స్ చేస్తూ మళ్ళీ మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో సెట్ చేసుకుంటూ మనం ఇలా టమాటాను చింతపండును బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోతుంది చింతపండు టమాటో కూడా. దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి పక్కన పెట్టుకొని. పూర్తిగా చల్లారిన తర్వాత దాన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి టమాటా చింతపండును పూర్తిగా. దీన్ని ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకుందాం.
తర్వాత మనం టమాటాలను మగ్గించిన ప్యాన్లోనే ఇక్కడ నాకు హండ్రెడ్ గ్రామ్స్ కంటే కాస్త ఎక్కువే ఆయిల్ని తీసుకున్నాను. ఆయిల్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే మనం చేసే పచ్చడి అనేది అంతకాలం నిలవ ఉంటుంది. ఇందులో జీలకర్ర, ఆవాలు ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని పూర్తిగా ఆయిల్లో చాలా నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ అనేది పైకి చిత్తడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎంత నెమ్మదిగా వీలైతే అంత నెమ్మదిగా వేసుకొని ఇలా స్పూన్తో బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేయండి, ఎందుకంటే అడగంటేస్తుంది ఈ ప్రాసెస్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అంతా తేలుతూ ఉంటుంది. అయినా సరే మనం గరిటెతో బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఇది మనకు ఉడుకుతున్నప్పుడు. చూస్తున్నారు కదా, మనం ఉడికింది కదా అని వెంటనే తీసేయకూడదు. సిమ్లోనే ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం బాగా ఉడకనివ్వాలి టమాటా పేస్ట్, చింతపండు పేస్ట్ అన్నింటిని కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మీరు పక్కకి ఏ మాత్రం జరిగినా సోగ అనేది మాడిపోతుంది ఈ టమాటా పచ్చడి అనేది. చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్ అనేవి వస్తాయి. ఆయిల్ అంతా మన టమాటా పేస్ట్ నుంచి పక్కన అయిపోతున్నప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక one and half tablespoon వరకు యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ టమాటో ప్యూరీలో పూర్తిగా కలిసే విధంగా గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు మరొక ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక టమాటా పచ్చడి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. అది చేసేటప్పుడు మీకు కూడా అర్థమైపోతుంది. ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది ఇలా ఎక్సెస్ ఆయిల్ ఉండాలి. ఏ మాత్రం ఆయిల్ తక్కువ ఉన్న పచ్చడి అనేది ఎక్కువ కాలం ఉండదండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి పక్కన పెట్టుకొని. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. కాస్త గోరువెచ్చగా ఉంటుంది. అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఏ మాత్రం వేడిగా ఉన్నా కూడా మనకు సోగి అనేది కలరు బ్రౌన్ కలర్ లాగా నల్లగా అయిపోతుందండి. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో నేను కారపొడిని ఉప్పును కలిపి తీసుకున్నాను. అలాగే ఇందులో కాస్తని మెంతులు, ఆవాలు రోస్ట్ చేసి గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఆ పొడిని కూడా అందులోనే మిక్స్ చేశాను. ఇప్పుడు ఖచ్చితంగా యాడ్ చేయాలి. మనం వేసుకు తీసుకున్న హాఫ్ కేజీ టొమాటోలకు ఈ కారం అనేది సరిపోతుంది. ఈ గ్లాస్తో తీసుకున్న కారం అనేది మీకు పక్క కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. అంతా మిక్స్ చేయండి. చూస్తున్నారు కదా కలర్ అనేది మనకు ఎంత బాగా వస్తుందో. మనము ఈ పచ్చడి అనేది వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఈ కలర్ అనేది రాదండి, బ్లాక్ కలర్లోకి మారిపోతుంది, బ్రౌన్గా అయిపోతుంది. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నేను దీన్ని నైట్ ప్రిపేర్ చేశాను కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కూడా నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని తీసేసి వేరొక బాక్స్లోకి మనము షిఫ్ట్ అదే తీసేసుకోవచ్చండి. ఈ పచ్చడి మనకు బయట ఉంటే నెల రోజుల పాటు నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఎనిమిది నుంచి పది నెలల పాటైనా కూడా పాడవకుండా ఉంటుందండి. కొద్ది కొద్దిగా తీసుకొని మనము వాడుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఇంట్లోనే మీకు పక్కా కొలతలతో చేయడానికి రాని వాళ్ళు సైతం ఈజీగా చేసే రకంగా నేనైతే చూపించాను అనుకుంటున్నాను. చూడండి, నెక్స్ట్ డే చూపిస్తున్నాను ఈ వీడియో. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. నాకైతే చాలా బాగా కుదిరింది. ఈ కొలతలతో మీరు చేస్తే మీకు కూడా ఇలాగే కుదురు కుదురుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్కి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో మరికొంతమందికి చేరుతుంది. సపోర్ట్ చేయండి. Thank you for watching.